అంగీకరించి సిఎస్ఆర్ ఫండ్స్లో రాదని తెలిసి కూడా వారి కంపెనీకి సుమారు ఒక పది నుంచి పదిహేను కోట్లు ప్రజల కోసం ఈ ప్రభుత్వం అడిగిందని సహకరించిన డిఆర్ డిఎస్ఆర్ అధిపతులు సుధాకర్ రెడ్డి గారు, రఘురామ్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలు, అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పుర ప్రముఖులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఇక్కడ ఒక చిన్న ఒక వంద గజాల స్థలం కొనుక్కున్న, ఒక ఇరవై లక్షల రూపాయలతో ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్న, రిజిస్ట్రేషన్ అనేది అది సాధారణంగా ట్రెడిషనల్గా జరిగే సిస్టమ్. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఏదో ఒక టైంలో వేదిక మీద ఉన్నవాళ్ళం, వేదిక ముందున్న మీరందరూ కూడా ఆ ఆఫీసుని గడప తట్టిన సందర్భాలు కోకొల్లలు ఉంటాయి. వెళ్ళినప్పుడు ఆ రిజిస్ట్రార్ ఆఫీస్ ఇందాక మిత్రులు చెప్పినట్లు నాతో సహా అనుభవంతో గంటల కొద్దిగా బయట కూర్చోవటం, రోడ్ల మీద చెట్ల కింద నిలబడటం, అదే రకంగా చంటి పిల్లల తల్లులతోనూ ఇతరత్ర ఇతరత్ర వస్తున్న వాళ్ళ బాధ ప్రత్యక్షంగా అందరం చూశాం. దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైతే ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ సుమారు ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్లు ఉన్నాయి ఈనాడు. ఈ ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్లని ఇంటిగ్రేటెడ్ అంటే పదమూడు పన్నెండు సబ్ రిజిస్ట్రార్లుగా ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్లుగా కట్టాలని నిర్ణయించి దాంట్లో మొదటిది అపర్ణ కన్స్ట్రక్షన్స్తో ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేశాం. నాకు తెలిసి అది రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండో నాటికి పూర్తి చేసి Hyderabad లోని ప్రజానికానికి దాన్ని అంకితం చేయటం జరుగుద్ది. రెండవది ఇది ఇక్కడ కూకట్పల్లిలో ఇప్పుడే మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇలా పన్నెండింటికి పన్నెండు ప్రైవేటు సెక్టర్లలో పన్నెండు మందిని ఐడెంటిఫై చేశాం. పన్నెండు మంది కూడా చాలా ఉత్సాహంగా వాలంటరీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, ఆ శాఖ మంత్రిగా నా పక్షాన కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ప్రధానమైంది, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన రెండు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఈ రిజిస్ట్రేషన్ సెక్టార్లోనే కాకుండా భూములకు సంబంధించిన సెక్టార్లో కూడా అనేక ప్రక్షాళన చేసి అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేదవాడికి, మధ్యతరగతి వారికి, భూములున్న ఆసాములకి భద్రత కల్పించే అనేక కార్యక్రమాలు మీరెన్నుకున్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేశాం. పెద్దలు స్థానిక పార్లమెంటు సభ్యులు మూడు నాలుగు అంశాన్ని రేజ్ చేశారు, అవి కూడా నిజం. వాటిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదంతో అణగతొక్కి సామాన్య ప్రజలకి, పేదవాళ్ళకి, నిరుపేదలకి ఈ ప్రభుత్వం అండగా ఉండే దాంట్లో ఎప్పుడూ కూడా ఒక్క నిమిషం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ క్యాబినెట్లో ఉన్న మేము కానీ రెండో థింకింగ్ ఈ ప్రభుత్వానికి ఉండదని కూడా ఈ వేదిక ద్వారా పెద్దలతో పాటు మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాం. చివరగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ Hyderabad మహానగరంలో ఒక ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ బిల్డింగ్లు కట్టి వదిలేయటం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ బిల్డింగ్ కట్టాలంటే పన్నెండు నుంచి పదిహేను కోట్లు అవుతుంది. కట్టడం ఎవరైనా కడతాం, కానీ దాన్ని మెయింటైన్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. దీన్ని మెయింటైన్ చేసే విషయంలో కూడా ఎవరైతే కడుతున్నారో ఐదు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఆ మిత్రులకే వారికి బడ్డెలు కాకుండా ఉండే విధంగా వారికే ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఎవరైనా కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్న జంటలు వస్తే అఫీషియల్గా రిజిస్ట్రేషన్ కావాలి అంటే కూడా వారి కోసం కూడా ఒక చిన్న మ్యారేజ్ హాల్కు సంబంధించింది కూడా ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏర్పాటు చేస్తున్నాం. దీంతో పాటు సంటి పిల్లల తల్లులు వచ్చినా, ఎవరైనా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వచ్చినా, చిన్న చిన్న పేదవాళ్ళు వచ్చినా వారందరికీ కూడా సకల వసతులతో ప్రైవేట్ సెక్టార్లో ఎలానైతే అద్భుతంగా ఉంటుందో దాన్ని మరిపించే విధంగా, నిజంగా నేను ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోనే ఉన్నానా అని ఆ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి మంచి ఆలోచనతో కట్టించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. భూములు ప్రభుత్వం ఇస్తుంది. ఉదాహరణకి కుక్కడ కూకట్పల్లికి సంబంధించిన భూమి హౌసింగ్ డిపార్ట్మెంట్ది, ఆ శాఖ కూడా నా దగ్గరే ఉంది కాబట్టి రెండు ఎకరాలు ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్కి ఎకరం వచ్చేసి వంద నుంచి నూట ఇరవై కోట్లు ఉంటుంది. అయినా కూడా ఇందాక పెద్దలు స్థానిక పార్లమెంటు సభ్యులు డబ్బే ఈ ప్రభుత్వానికి ముఖ్యం కాదు, డబ్బు కోసమే ఈ ప్రభుత్వం నిధులు సేకరించడం కోసమే ఈ ప్రభుత్వం తాపత్రయపడదు. ఏదో ఒకటి అమ్మేసి గబగబా గవర్నమెంట్ ఖజానా నింపాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క అవసర ఆలోచన కాదు. ప్రజలకి సౌకర్యార్థం, ప్రజలకి మంచి చేసే దాంట్లో, ప్రజలకి వీలైనంత తక్కువ పొల్యూషన్ వచ్చే దాంట్లో అన్ని రంగాలలో ఈ ప్రభుత్వం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఈ పొల్యూషన్ పక్షాన్ని కానీ, ప్రజలకి మంచి జరిగే విషయంలో కానీ, ఇతరత్ర ఇతరత్ర ప్రతి విషయంలో డబ్బే ఈ ప్రభుత్వానికి ప్రాధాన్యత కాకుండా ప్రజలకి మంచి చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం ఇంతకుముందు చేసింది, భవిష్యత్తులో కూడా చేస్తుంది. పెద్దలు రాజేంద్ర గారు అడిగినట్లు అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నమాట వాస్తవం. ఇప్పటికే వాటి మీద ఈ ప్రభుత్వం ఫుల్ ఫోకస్ చేసింది. ప్రత్యేకంగా పేదవాళ్ళు ఉన్న ప్రాంతంలో, పేదవాళ్ళు నివసించే ప్రాంతంలో ఏవైతే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్న దగ్గర, లేకుంటే ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వంలో గవర్నమెంట్ అసైన్ ల్యాండ్స్ ఇచ్చి ఆ అసైన్ ల్యాండ్లు రిటర్న్ తీసుకునే టైంలో వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా తీసుకోవాలన్నది ఈ ప్రభుత్వం ఆలోచన కాదు. వాళ్ళకి పేమెంట్తో పాటు హౌస్ సైట్స్ కూడా ఇచ్చిన సందర్భాలు గడిచిన కొన్ని నెలల్లో ఎగ్జాంపుల్గా ఈ Hyderabad Hyderabad పరిసర ప్రాంతాల్లో చాలా ఉన్నాయని చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలా ఈ ప్రభుత్వం నిరంతరము పేదవాడి పక్షపాత ప్రభుత్వం. పెద్దలు చెప్పినట్లు ఏదో అపోజిషన్కి ఛాన్స్ ఇవ్వాలనో, అపోజిషన్తో మాట్లాడిపించుకోవాలనో, అపోజిషన్తో ఫైట్ చేయించుకోవాలనో ఈ ప్రభుత్వానికి లేదు. పేదవాళ్ళకి మంచి చేసే దాంట్లో, పేదవాళ్ళకి మంచి అందించే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ, ఆ క్యాబినెట్లో ఉన్న మంత్రులుగా మా అందరి ఆలోచనలు కానీ పేదవాడికి మంచి చేసేది ఏదున్నా ఈ ప్రభుత్వం ముందడుగులోనే ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వేదిక నుంచి తెలియజేస్తూ, ఏదైతే మిగిలిన పదకొండు కడుతున్న ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, ఇంటిగ్రేటెడ్ ఆఫీసులు కడుతున్న దాతలందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రకంగా రాబోయే ఎల్లుండి రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నా. సమ్మక్క సారలమ్మ జాతరను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున అధునాతనమైన హంగులతో, పురాతనంగా ఎనకైతే రాతి కట్టడాలు ఉన్నాయో అటువంటి కాన్సెప్ట్తో దాన్ని రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. భక్తులు తప్పకుండా దర్శించుకొని అమ్మవార్ల దీవెనలు కూడా తీసుకోవాలని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
పాత మిత్రులమైనా కలవడం కష్టంగా ఉంది కాబట్టి నేను ఒక రెండు మూడు సూచనలు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది శుభకార్యం. ఇది ఈ మధ్యకాలంలో మీ స్టేట్మెంట్స్ అని చూస్తున్నా, ఇంకో నాలుగు కాలాల పాటు ఉండాలని మీరు కోరుకుంటున్న సందర్భంలో అన్ని విషయాల పట్ల మీకు అవగాహన ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ఫీల్డ్ మీద మీ దృష్టికి తెస్తే మాలాంటి వాళ్ళకు పని లేకుండా ఉంటుందని భావిస్తున్నాను నేను. ఒకటి, ఎక్కడెక్కడైతే హౌసింగ్ బోర్డు కాలనీస్ ఏర్పాటైనాయో కూకట్పల్లి నేను కళ్ళారా చూస్తున్నా, అది ఒక కాంక్రీట్ జంగల్. మొత్తం Hyderabad లో హైయెస్ట్ డెన్సిటీ పాపులేషన్ ఉన్నటువంటి ఏరియా ఇవాళ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు. ఆ హౌసింగ్ బోర్డులో అక్కడక్కడ ఎక్కడైనా స్థలాలు కనుక ఉంటే వాటిని బై నంబర్లు వేసి ఆక్రమించుకునే వాళ్ళు కొంతమంది, లేదా మనం వేలంపాట కాపాడలేమని కాపాడలేమని చెప్పి వేలంపాట వేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం అనుకుంటే కాపాడలేదనేటువంటి మాట అది మంచిది కాదు. ప్రభుత్వం అనుకుంటే ఇంచు భూమి కూడా ఎక్కడ పోదు, గజ్జు అంటారు. కాబట్టి దయచేసి కాపాడలేమనే పేరిట వేలంపాట పాడకుండా, వేలంపాట వేయకుండా అలాంటి వాటిని కొంత పార్కులుగా పార్కులుగా కన్వర్ట్ చేస్తే ఆ కాంక్రీట్ జంగల్లో అప్పుడో ఇప్పుడో సీనియర్ సిటిజన్లు కొంత సేద తీరే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంకా భూములు గట్లాంటి ప్రాంతాల్లో అమ్ముకునేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి ప్రభుత్వానికి ఆ కోణం ఉండాలని చెప్పి నేను మొట్టమొదటి సూచన చేస్తున్నా. రెండవది, వీళ్ళకేమో చాలా అలవాటు, మాకేమో అలవాటు లేదు. నేను Hyderabad వచ్చిన తర్వాత చూస్తున్నా అనేక లేఅవుట్లు ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ఏ లేఅవుట్లు అయితే జరిగినాయో ఆ లేఅవుట్లలో ఉన్నటువంటి పార్క్ స్థలాలు, పబ్లిక్ యూటిలిటీ స్థలాలు, స్కూళ్ళ కోసమో గుళ్ళ కోసమో ఉన్నటువంటి స్థలాలు ఏవైతున్నాయో బై నంబర్ వేసి బై నంబర్ వేసి వాటిని కాజేస్తున్న విషయం తెలుసు, చేసింది చాలా మటుకు. కనీసం ఉన్న వాటికైనా ఉన్న వాటికైనా వాటిని కాపాడమని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎక్కడ ఏం లేకుండా పోతుంది. Hyderabad ఎంత కష్టంగా గడుపుతుందో, ఎంత పొల్యూషన్ పెరుగుతుందో చూస్తున్నాం. కాబట్టి ఆ ఉన్న స్థలాన్ని మాత్రం కాపాడమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మూడవది, ఇవాళ అనేక సమస్యలకి పోలీస్ స్టేషన్లు పరిష్కారాలు కేంద్రాలుగా మారుతున్నాయి. అది మంచిది కాదు. పోలీస్ స్టేషన్లు లా అండ్ ఆర్డర్ పట్ల ఉండాలి తప్ప పోలీస్ స్టేషన్లు భూముల పంచాయతీలు, కబ్జాల పంచాయతీ చేసే పరిస్థితి వస్తే ఏ పోలీస్ తెలంగాణ పోలీస్కి అయితే చాలా గొప్ప పేరుండనో ఆ పేరు చెడిపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయాల్సిన పని పోలీసులు చేయకుండా రెవెన్యూ డిపార్ట్మెంటే దీని మీద ఒక శాస్త్రీయమైనటువంటి స్టడీ చేసి ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఎరాడికేట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అవన్నీ నేను గతంలో కొన్ని ఇచ్చిన, మళ్ళీ కూడా కొన్ని నా దృష్టికి వచ్చినటువంటి యాభై అరవై ఇష్యూస్ ఉన్నాయి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. స్థానికంగా ఉన్నటువంటి మా పబ్లిక్ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ రోజున రిజిస్ట్రేషన్ ఆఫీసు నిజంగా చెప్పాలంటే ఇది ప్రైవేట్ బిల్డింగ్లో ఉండడం కూడా చాలా ఇబ్బందికరంగా జరుగుతూ ఉంది. గతంలో ముషాపేటలో కూడా దీన్ని నేను రిజిస్టర్ ఆఫీస్ని చేసినప్పుడు చాలా ఇబ్బందులు జరిగాయి, కోర్టు ద్వారా వచ్చాయి. దానికి మా మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు శ్రద్ధ తీసుకొని మా కాన్షియన్స్లో తీసుకురావడం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం కూకట్పల్లి శాసనసభ్యుల తరఫున. మా ఈటల రాజేందర్ గారికి, మా పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, శిరీష బాబురావు గారికి, వేదిక ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పొంగులేటన్నకు మంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేపీహెచ్బీ కాలనీలో ఉన్నటువంటి మూడు ఎకరాల ల్యాండ్, ఎమ్యూనిటీస్ ల్యాండ్ ఉందన్న మీకు కూడా ఆల్రెడీ నేను లెటర్ ఇచ్చాను. అది నందమూరి తారక రామారావు పేరు మీద ఫౌండేషన్ వేసాం, కలెక్టర్ ఆ రోజు వచ్చేసారు. దాన్ని హౌసింగ్ బోర్డు నుంచి ల్యాండ్ ఆల్రెడీ మీరు కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఆ కలెక్టర్ ద్వారా నుంచి జిల్లా పరిషత్ స్కూల్కి మీరు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇంత పెద్ద హౌసింగ్ బోర్డులో ఆ స్కూల్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. త్రీ ఎకర్స్ ఉంది ఎమ్యూనిటీస్ ల్యాండ్, అది ఆల్రెడీ హౌసింగ్ బోర్డు ఆధీనంలో ఉంది కాబట్టి అది జిల్లా పరిషత్ కేటాయించినట్టుంటే.
చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని ప్రజలకు ఇబ్బంది కాకుండా రిజిస్ట్రేషన్ ఆఫీసులు కూడా రంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి గారు శ్రద్ధ పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం. ఆదిత్య వారు కూడా ముందుకొచ్చి మరి మంత్రి గారి ఆదేశాల మేరకు వారు కూడా కట్టేయడానికి ముందుకొచ్చిన రంగారెడ్డి జిల్లాలో. దానికి డిఎస్ఆర్ వారు కూడా మరి ఇక్కడ చక్కగా కట్టడం కట్టేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా ముఖ్యమంత్రి గారు పేదవారికి అభివృద్ధి పరంగా కూడా తక్కువ టైంలో.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.